హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాము. ఈ రోజైతే ఇగోండి పచ్చి చేపలు అయితే పులుసు పెడుతున్నాను. మరి ఎలా పెడతారంటే జీలకర్ర వెల్లుల్లిపాయ మాత్రమే వేసి నేనైతే ఈరోజు మరి విలేజ్ స్టైల్లో అయితే పచ్చి పచ్చి చేపల పులుసు అయితే పెడుతున్నాను. మరి ఎలా వండుతున్నారో చూడండి, పులుసు చాలా బాగుంటది. మరి జలుబు గట్ట చేసింది ఇంట్లో పిల్లలకి మాకు అందరికి కూడా, అందుకని చక్క పులుసు పులుసుగా జీలకర్ర ఆ వెల్లుల్లిపాయలు మాత్రమే వేసి నేనైతే చేపల పులుసు అయితే పెడుతున్నాను. మరి ఎలా పెడుతున్నానో చూడండి, చూసి కామెంట్ చేయండి. కిలోలు అయితే చేప అనమాట. ఈ రెండు కిలోల చేప కూడా బయట చేపించుకుని తీసుకొచ్చారు. ఇప్పుడు దీన్ని అయితే మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాము. నేనైతే శుభ్రంగా కడుగుతానండి. కాస్త ఉప్పు పసుపు అలాంటివన్నీ వేసి బాగా కడిగేసిన తర్వాత ఎలా వండుతాను, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా పులుసు చాలా బాగుంటుంది. మరి ఎలా వండుతానో చూసేయండి. ఇగోండి చేపలు శుభ్రంగా అయితే క్లీన్ చేస్తున్నాను. ఒకసారి రెండు సార్లు అయితే కడిగేసాను. ఇప్పుడైతే ఉప్పు వేసి కడుగుదామండి. ఉప్పును కొంచెం పసుపు కూడా వేస్తాను ఇందులో, వేసి బాగా కడుగుదాము. చాలా ఫ్రెష్ చేప అండి, అందుకని బ్లడ్ ఎక్కువగా ఉంది ఇందులో. ఇప్పుడు వేసి బాగా రుద్ది కడుగుతాను. గళ్ళుప్పు వేయటంలో ఇదంతా నీసంతా పోయిద్ది అనమాట. పసుపు కూడా వేసాను, నీసు వాసన రాకుండా ఉంటుంది. చేపలు అయితే శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగేసానండి. చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇగో చూడండి, ఇగోండి చూసారా. ఇప్పుడు ఈ చేపలో నేను ఎలా వండుతున్నానో చూపిస్తాను మీకు. ఇందులో కొంచెం వాటర్ తీసేస్తాను. ఇగోండి చేపలు అయితే ఇప్పుడు ఇందులో నేనైతే ఇదిగోండి రెండు ఉల్లిపాయలు అయితే పెద్ద తరిగి పెట్టుకున్నాను. ఇదిగో చూసారా, రెండు ఉల్లిపాయలు పెద్దవి, తర్వాత మూడు పచ్చిమిరపకాయలు అయితే ఇలాగ పొడుగ్గా చీల్చాను అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఇందులో వేస్తున్నాను నేను. తర్వాత ఇందులోనండి పసుపు, తర్వాత ఉప్పు. ఉప్పు కొంచెం తక్కువ వేసుకుందాం అండి పులుసు. మరి పొంగేటప్పుడైతే ఒకసారి చూసుకొని అప్పుడు మనం అయితే ఉప్పు వేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ ఉప్పు ఎక్కువైందంటే ఇబ్బంది. తర్వాత కారం, కారం అయితే కొంచెం నేను ఎక్కువే వేస్తున్నానండి. ఇందులో ఇంక ఎలాంటి మసాలాలు గట్రా నేను వేయను. తర్వాత ఇందులో ఆయిల్ అయితే పోస్తాను ఇప్పుడు.
ఇదిగోండి ఆయిల్. ఆయిల్ అయితే మూడు గట్లు పోస్తున్నాను. కూర అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్ పులుసు. ఇప్పుడైతే దీన్ని అయితే బాగా కలుపుకోవాలండి. మా పెద్దోళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఇలాగే వండేవారండి పాతకాలంలో. పెద్దోళ్ళు అందరూ కూడా ఇట్లాగే చక్కగా అన్ని వేసేసి కలిపేసి వండుతారు. ఇప్పుడు కూడా మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఈ విధంగా అన్ని వేసేసి కలిపేసి చక్కగా పెట్టేస్తారండి పొయ్యి మీద. చాలా బాగుంటది కూర. ఇదిగోండి ఇప్పుడైతే ఇదిగో చింతపండు అయితే నానబెట్టుకున్నాను. మనకి ఎంత ఎంత చింతపండు కావాలో దానికి ఎంత సరిపోద్దో చూసుకొని దాన్ని బట్టి మనం పోసుకోవాలండి. ఇప్పుడు చింతపండు నానబెట్టని ఇది బాగా పిసుకొని పులుసు తీసి ఇందులో పోద్దాం. సరే, చక్కగా ఎంత బాగుందో ఇలా కలుపుతుంటుంటే నూనె, ఉప్పు, కారం, పసుపు స్మెల్ చాలా భలే బాగుందండి. ఇప్పుడైతే ఇందులో పులుసు పోతున్నాను. మనకి ఎంత కావాలో అంత పోసుకుందాం అండి. ఇంకా పోస్తానండి, ఇంకా పిసికి మళ్ళీ పోస్తా. చింతపండు పులుసు అయితే పోసేసానండి. ఇది ఒకసారి ముక్క ములిగే దాకా అయితే పోసాను. ఇది ఇప్పుడైతే మనం తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర అండి. కొంచెం అయితే ఇప్పుడు వేస్తాను. బాగా చక్కగా వాటితో పాటు ఉడుకుతా ఉంటే చాలా బాగుంటుందండి. కొత్తిమీరతో పాటు చేపల పులుసు ఉడుకుతా ఉంటే ఎంత టేస్ట్ వచ్చిద్దో. ఈ కొంచెమును తర్వాత కరివేపాకు లాస్ట్లో వేద్దాం. ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టేసేసి పొయ్యి వెలిగిస్తానండి. మూత అయితే వేసాను. ఇప్పుడైతే ఇది ఎగిరిదాకా మనం ఉడకబెట్టుకుంటా తర్వాత మధ్యలో అయితే చూసుకుంటా ఉండాలండి. అప్పుడు నేనైతే దించే ముందు అయితే జీలకర్రను వెల్లుల్లిపాయ అయితే బాగా రోట్లేసి దంచి వేస్తానండి. చాలా బాగుంటది. ఎలా ఉంటుందో చూడండి ఈరోజు అయితే కర్రీ. కూర అయితే ఒకసారి మధ్యలో తీసి చూద్దామండి. ఉడుకుతా ఉంది. ఇదిగోండి పులుసు ఉడుకుతుంటుంటే చక్కగా భలే గుమ్మాయింపు వస్తూ ఉంది. ఏమి ఇందులో మసాలా లేకపోయినా కానీ మంచి వాసన అయితే వస్తూ ఉందండి. ఉడుకుతుంది. ఇప్పుడు నేనైతే ఇది ఉడుకుతా ఉంది. లోపైతే ఇదిగోండి అల్ జీలకర్రను వెల్లుల్లిపాయలు అయితే బాగా దంచుకుంటాను. ఇదిగోండి వెల్లుల్లిపాయలు మనకి ఎన్ని కావాలో అన్ని వేసుకోవాలి. నేనైతే ఇవి వేస్తున్నాను. తర్వాత ఇదిగోండి జీలకర్ర, ఈ రెండు మాత్రమే వేసి బాగా దంచేసి మరి కూరలో దించే ముందు అయితే వేస్తానండి. చూపిస్తాను మీకు. ఇప్పుడైతే బాగా నలగొట్టుకుందాం. మొత్తానికి అయితే మెత్తగా అయితే దంచేసానండి.
ఈ విధంగా అయితే దంచేసాను. ఇప్పుడైతే మనం కూర చూసి దాంట్లో వేద్దాం. అదిగోండి ఉడుకుతా ఉంది కదా, చాలా వరకు ఉడికిపోయిందండి. ఇదిగో ఇప్పుడైతే ఇందులో ఇదిగో జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను ఇందులో దంచి పెట్టుకున్నది. తర్వాత ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం బాగా తిప్పుకోవాలి. జీలకర్ర వెల్లుల్లిపాయ కూరలు వేసేసరికి వేడి తగిలేసరికి స్మెల్ మామూలుగా లేదండి. ఇప్పుడు వీటితో పాటు ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడకనిద్దాము. ఇంకా కూర అయితే అయిపోయినట్టేనండి. ఇంకా కూర అయితే అయిపోయిందండి. జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే వేసేసాను, కరివేపాకు కొత్తిమీర అన్ని కూడా వేసాను. ఇంకా దించేద్దామండి. కొంచెం పులుసు పులుసుగానే దించేస్తున్నాను నేను. చూడండి ఇదిగో చూసారా, ఇదిగో అండి చక్కగా ఉడికింది. అయితే మరి ఈ మాత్రం పులుసుతోటి ఒక ముక్క వేసుకొని ఒక పులుసు ఒక ముక్క వేసుకొని కొంచెం పులుసు వేసి తింటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మరి ఈ విధంగా అయితే నేనైతే చాలా సింపుల్గా మరి ఈ విధంగా అయితే వండేసాను. మరి ఎట్లా ఉందో మీరు చూసి కామెంట్ అయితే చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగో పులుసు పులుసుగాను చక్కగా కూర అయితే వండాను అనమాట. మేము చిన్నప్పుడు పెద్దోళ్ళు ఇలాగే వండేవారు, కలిపేసి అన్ని కలిపేసి పెట్టేసేవారు. తాలింపులు వేసుకునే దానికంటే ఇలా కలిపి పెట్టుకుంటే చాలా బాగుంటది అని చెప్పేవాళ్ళు అనమాట. అయితే నేనైతే అలా వండేసానండి. ఇదేనండి వీడియో. మరి చేపల కూర ఎలా వండానో కామెంట్ చేయండి. కూర అయితే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను నేను. వేడి వేడి తినకూడదు, చల్లారే తినాలి. అయితే కొంచెం ఉప్పు చూద్దామండి. టేస్ట్ సూపర్గా ఉందండి, బాగుంది. నేను వండానని కాదు, అసలు ఈ విధంగా వండుకుంటే చాలా బాగుంటది. మరి ఈ విధంగా ఎవరైనా వండుకున్నట్లయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి మరి పచ్చేపల పులుసు అయితే నేను పెట్టాను, చాలా బాగుంటది. ఇదేనండి వీడియో. మరి కూర ఆరిన తర్వాత తినాలి, అప్పుడైతే దానిలో ఉన్న టేస్ట్ ఏంటో మనకు తెలుస్తుంది. వేడి వేడి తినేస్తాం వల్ల మనకంత రుచి అనేది తెలియదు. పులుసు మాత్రం చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Priscilla double three double three channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.